Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ శుభాభివందనములు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కోపం అనేది చాలా భారవంతమైన ప్రతిచర్య. కోపం వల్ల మనం చేసే ఉద్యోగాల్లో, ఆఫీసుల్లో, ఇంకా ప్రతి ఒక్క చోట కోపం వల్ల ఎన్నో అనర్థాలు, ఎన్నో నష్టాలు జరుగుతాయి. కోపం ప్రతి ఒక్కరికి కోపం వస్తుంది. కానీ ఆ కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి తెలియదు. కంట్రోల్ చేసుకోకుండా ఎదుటి వ్యక్తి కోపడ్డప్పుడు మనం కూడా అలాగే కోపపడితే అక్కడ ఎన్నో బంధాలు, బంధుత్వాలు, ఉద్యోగం చేసే దగ్గర కానీ, ఇంట్లో కానీ, భార్యాభర్తల మధ్య కానీ, తల్లిదండ్రుల మధ్య కానీ, తండ్రి కొడుకుల మధ్య కానీ ఎన్నో ఎన్నిటి వల్ల మనస్పర్ధలు వచ్చి ఆ కోపం అనే ఒకే ఒక్క పదం వల్ల ఎన్నో జీవితాలు నాశనమయ్యి కుటుంబాలు విడిపోతున్నాయి. ఆ కోపం కోపం ఎలా మానుకోవాలి? కోపం ఎలా మానుకోవాలి? ఈ కోపం, నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చలేదు. భార్యకు కానీ భర్తకు కానీ కోపం వస్తే ఎదుటివారు ఆ కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ తమ కోపాన్ని అదుపులో పెట్టుకున్నప్పుడే వారి జీవితాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మేలులు చూస్తారు. ఈరోజు చాలా కుటుంబాల్లో సుఖము, సంతోషము, సమాధానం లేకపోవడానికి ఒక ప్రధానమైన కారణం ఒక ప్రధానమైన కారణం భార్య కానీ భర్త కానీ కోపం వస్తే వాళ్ళు తిట్టుకొని కొట్టుకొని విడిపోతూ ఉన్నారు. భార్యాభర్తల కోపాన్ని అదుపులో పెట్టుకోకపోవటమే ప్రధానం. భర్తకు కోపం వస్తే చాలు, భార్య ఏ మాట పడితే ఆ మాట మాట్లాడతారు. భార్య కోపం వస్తే భర్తను ఎలా పడితే అలా తిడుతుంది. ఎంతమంది భర్తలు కోపం వచ్చినప్పుడు తన భార్యని ఇష్టం వచ్చినట్టు కొట్టడం లేదు? ఎంతమంది భార్యల కోపంతో భర్తను ఎలా పడితే అలా తిట్టడం లేదు? వివాహం చేసుకున్నది కొట్టుకోవడానికా? వివాహం చేసుకున్నది తిట్టుకోవడానికా? ఒకసారి ఆలోచించండి. ప్రియ సహోదరుడా, సహోదరి, మీరు మీ జీవితంలో చేసే పనుల్లో వృద్ధి చెందాలన్నా, మీ కుటుంబం దేవుణ్ణి మహిమపరచాలన్నా, మీరు సంతోషంగా ఉండాలన్నా మీరు మీ కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. ఏ సమయంలోనన్నా ఎవరి మీదనైనా కోపం వచ్చినట్టు చేయాల్సిన మంచి పని అక్కడి నుంచి కొంచెం సేపు దూరంగా వెళ్ళడం. మీరు ఏదైనా వస్తువును వేడి చేసి కొంచెం సమయం పక్కన పెడితే చల్లారిపోతుంది. కోపం కూడా అంతే. కోపం వచ్చిన వ్యక్తి వేడితో రగిలిపోతాడు. ఆ సమయంలో కోపంతో రగిలిపోవటం కంటే కోపానికి కారణమైన మనుషుల నుండి, ఆ వాతావరణం నుండి కొంచెం దూరంగా వెళ్తే చాలు, ఆ వేడి కాస్త చల్లారిపోతుంది. నీకు కోపం వచ్చినప్పుడు ఆ కోపాన్ని ప్రదర్శించకుండా కొంతసేపు ప్రక్కకు వెళితే నీ కుటుంబం కాపాడబడుతుంది. నీకు నీ భర్త మీద లేదా నీ భర్త మీద కానీ లేదా నీ భార్య మీద కానీ కోపం వస్తే వెంటనే నోరు జారవద్దు. కొంచెం సేపు నీ గదిలోనికి వెళ్ళి వేరే ఏదైనా పని చూసుకో. కానీ కోపాన్ని వెంటనే చూపించొద్దు. అలా చూపించడం వల్లనే ఈరోజు అనేకమైన కుటుంబాలు కోల్పోతున్నాయి. అనేకమైన కుటుంబాలు భార్యాభర్తలు విడిపోవాల్సి వస్తుంది. ఈరోజు అనేక కుటుంబాలు కూలిపోయి విడాకుల పాలవుతున్నాయి. నీవు తెలివైన స్త్రీ అయితే నీ భర్త కోపంలో ఉన్నప్పుడు రెచ్చగొట్టవద్దు. బైబిల్ సెలవిస్తుంది ఏంటంటే, మృదువైన మాట కోపంను చల్లార్చును. భార్య కోపంతో ఉంటే భర్త మృదువుగా మాట్లాడాలి. భర్త కోపంతో ఉంటే భార్య మృదువుగా మాట్లాడాలి. ఇల్లు అనేది ఒక ప్రశాంతమైన నిలయం కావాలి. సుఖానికి సంతోషానికి సంస్థానం కావాలి. నీ కోపాన్ని అదుపులో పెట్టుకుంటాను. నీ కోపాన్ని అదుపులో పెట్టుకుంటే నీ ఇల్లు నిన్ను చూసి నీ పిల్లలు నీ ఇంటికి నీ ఇంటికి వచ్చే ప్రతి ఒక్కరూ నేర్చుకుంటారు. తిను ఎంత ఓర్పుగా సహనంగా ఉందని. నా కోపాన్ని అదుపులో పెట్టుకుంటాను. అన్ని వేళ అందరి ఎదుట నా భర్త లేదా నా భార్య కోపంలో ఏదైనా ఒక మాట అంటే సహిస్తాను. సమాధానంతోనే నా కుటుంబాన్ని కట్టుకుంటానని ఇప్పుడే ఒక తీర్మానం తీసుకుంటారా? మృదువైన మాట కోపంను చల్లార్చునని సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఒకటో వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు. కోపం మానుము, ఆగ్రహం విడిచిపెట్టమని కీర్తనా గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో బైబిల్ వాక్యం సెలవిస్తుంది. నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. యాకోబు ఒకటో అధ్యాయం ఇరవై వచనం. కోపం మానము, ఆగ్రహం విడిచిపెట్టము. ప్రతి ఒక్కరూ కోపం వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. కాబట్టి మనం ఈరోజు తీర్మానం తీసుకుందామా? కోపాన్ని విడిచిపెడతాను, ఎవరన్నా ఏదన్నా అంటే పక్కకు వెళ్ళి ఆలోచిస్తానని. వందనములు. హల్లెలూయా.